జీవవాక్యము.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నాం. జీవవాక్యం అని చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు మరి ఈ విధంగా ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి, వాక్యాన్ని అందించటానికి దేవుడు తన కృపా సహాయతను మాకు అనుగ్రహిస్తున్నాడు. అందును బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము మన యొక్క జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తుంది, బలమైనటువంటి కార్యాన్ని జరిగిస్తుంది, విశ్వాస కార్యాన్ని జరిగిస్తుంది. వినుట వలన మనకు విశ్వాసం కలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యము మనం వినుట ద్వారా దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నారు. మనలో విశ్వాసము, నమ్మిక, ఇంకా నిరీక్షణ ఎదుగుతూ ఉంటుంది. కాబట్టి అనుదినము కూడా దేవుని యొక్క వాక్యం వినటం మనుషులమైనటువంటి మనకు ఎంతైనా అవసరం. ఎన్నో పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాం మనము. ఆ పరిస్థితులన్నిటిలో కూడా కావలసినటువంటి ధైర్యాన్ని ఇచ్చేది దేవుని యొక్క వాక్యమే. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. మనం ఆయన ప్రజలము, మనం ఆయన బిడ్డలము, మనం ఆయన జనము, ఆయన యొక్క స్వకీయ సంపాద్యము కనుక ఆయన మనతో మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ యొక్క సమయంలో మనం అందరము కూడా దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. ఈ యొక్క వాక్య భాగాలు మనము ధ్యానిద్దాం. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము శత్రువుల నుండి రక్షించు దేవుడు. శత్రువుల నుండి మనను రక్షించేటటువంటి దేవుడు, విడిపించేటటువంటి దేవుడు, శత్రువుల యొక్క బారి నుండి మనను తప్పించేటటువంటి దేవుడు. మరి శత్రువులు అనేక రీతులుగా దేవుని ప్రజల మీదికి వచ్చినప్పుడు దేవుడు మౌనంగా ఉండేటటువంటి దేవుడు ఎంత మాత్రం కూడా కాదు. మరి ఈ విధమైనటువంటి పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు మనకు వచ్చినప్పుడు మనం ఎంతో భయపడతాం, కలవరం చెందుతూ ఉంటాం. కానీ ఒక్కటి మనం తెలుసుకోవాలి, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవ్వడు. దేవుడు మన పక్షమున ఉండేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. ఇక్కడ కీర్తన గ్రంథంలో అరవయవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలు మనం ఒకసారి చదువుకుందాం. కీర్తనల గ్రంథము అరవయో కీర్తన పదకొండు పన్నెండు వచనాలు. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించదము. దేవుని వలననే మా శత్రువులను అణగత్రొక్కువాడు ఆయనే. కాబట్టి ఈ యొక్క కీర్తనలో మొదటి నుంచి కనుక మనం చూసినట్లయితే అనేకమైనటువంటి అపజయాల్లో నుంచి ఈ ప్రజలు వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతున్నాం. మొదటి వచనం చూస్తే, దేవా మమ్ము విడనాడి ఉన్నావు, మమ్ము చెదరగొట్టి ఉన్నావు, నీవు కోపపడితివి, మమ్ము మరలా బాగు చేయము. నీవు దేశమును కంపింప చేసి ఉన్నావు, దానిని బద్దలు చేసి ఉన్నావు. ఈ విధంగా వారు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఇక్కడ వ్రాయబడ్డాయి. వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు, మరి ఎలాంటి పరిస్థితులు వారు ఎదుర్కొన్నారు అనేటటువంటిది ఇక్కడ వ్రాయబడింది. కీర్తనాకారుడైనటువంటి దావీదు తన యొక్క అనుభవంలో నుండి వ్రాసినటువంటి యొక్క కీర్తన. అయితే ఈ విధంగా ఒక్కొక్క వచనం మనం చదువుకున్న తర్వాత క్రింద భాగంలోకి వచ్చిన తర్వాత మనం పదో వచనంలో చూడండి, దేవా నీవు మమ్ము విడనాడి ఉన్నావు కదా, దేవా మా సేనలతో కూడా నీవు బయలుదేరటం మాని ఉన్నావు కదా. నిజంగా దేవుడు మనతో లేకపోతే మనం ఏమీ చేయలేమండి, ఒక్క అడుగు కూడా మనము వేయలేము. దేవుడు తన ప్రజలతో ఉన్నప్పుడు దేవుడు తన ప్రజలకు ధైర్యం ఇచ్చేటటువంటి దేవుడు. ఎంత పెద్ద పోరాటము, ఎంత గొప్ప పోరాటము మన యొక్క జీవితంలో మనం ఎదుర్కొన్నప్పటికీ కూడా దేవుడు మనతో ఉన్నట్లయితే మనము గొప్ప జయాన్ని మనము పొందుకుంటాం. అనేక పరిస్థితుల్లో మనము మరి నిజంగా దేవునికి దూరస్థులంగా మనం ఉంటాం. కానీ దేవుని యొక్క మాటలు నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచి మనము ఆయనను కలిగి ఉన్నప్పుడు దేవుడు మనతో ఉండి ఆయన మనం నడిపించేటటువంటి దేవుడు. అనేక సార్లు ఈ మాట మనం చెప్పుకుంటా ఉంటాం, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. ఎందుకంటే అనేకమైనటువంటి పోరాటాలు, కుటుంబంలో పోరాటం, ఇంటిలో పోరాటం, బయట పోరాటం, బంధువులలో పోరాటం, ఇంకా మరి జాబ్లో పోరాటం. చూడండి ఎన్నెన్ని పరిస్థితులు ఒక్కొక్కరి యొక్క మరి వారి యొక్క అంతరంగంలో నుండి, వారి యొక్క ఎదుర్కొనే పరిస్థితుల్లో నుండి వారు మనకు విషయాలు షేర్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క పరిస్థితి మనం చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా వారు భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. అప్పుడు మరి ఏమనిపిస్తుంది? మనుషుల సహాయము వ్యర్థము.
ఏ మనిషి కూడా మనకు సహాయము చేయలేడు. మనకు సహాయం చేసేది ఎవరంటే కేవలము మనం నమ్ముకున్నటువంటి, మనము విశ్వసించినటువంటి మన దేవుడు మాత్రమే. Praise the Lord. కాబట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు మనము గొప్ప కార్యాలు మనము చూడగలం. కాబట్టి దేవునితో మనము నడవాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని మీద మనం ఆధారపడాలి. మన యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుని చేతికి మనము అప్పగించుకోవాలి. ఈ యొక్క మాట అయితే మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని యొద్ద నుండి సహాయం కొరకు మనం ఎదురు చూడాలి. దేవుని బిడ్డలారా, మన మనకు మన మీదకు వస్తున్నటువంటి ఆ యొక్క శత్రువులు లేదా ఆ యొక్క పరిస్థితులు, వాటిని ఎదుర్కోవటానికి దేవుడే మనకు సహాయము చేయాలి. ఈ రోజున మరి అద్భుతమైనటువంటి యొక్క వాక్య భాగాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అంతేకాకుండా మనకు ఇంకొక వాగ్దానం కూడా ఉంది, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని. Praise the lord, హల్లెలూయా. దేవుడు తన యొక్క వాగ్దానాలతో మనల్ని బలపరిచేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. మనకు విరోధముగా వచ్చిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఎందుకు అంటే దేవుడు మనతో కూడా ఉన్నాడు కాబట్టి, దేవుడు మన పక్షమున ఉండేటటువంటి దేవుడు కాబట్టి, ఆయన మన పక్షమున ఉన్నప్పుడు మరి ఏ విధమైనటువంటి పరిస్థితి మనల్ని మృంగివేయకుండా, ఏ పరిస్థితి కూడా మన మీద జయం అందకుండగా ఆయన మన పక్షముగా నిలబడేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. ఉద్యోగంలో సమస్య, మరి ఇంకా బిజినెస్లో సమస్య, మన మట్టుకు మనం ఎంత మంచిగా మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పటికీ కూడా మరి లేనిపోని వాటి కొరకు అనేక మంది నిందలు వేస్తూ ఉంటారు, అనేక మంది మనల్ని బాధ పెడతా ఉంటారు. మనం మన దగ్గర నుంచి మంచి పొందుకుని కూడా, మేలు పొందుకుని కూడా మరలా తిరిగి మనను అవమానిస్తూ ఉంటారు. ఎలాంటి మరి పరిస్థితులు చూడండి, మనుషులముగా మనం ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో మనకు సహాయం చేసేది ఎవరంటే కేవలం దేవుడే. ఈ మాట, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు దేవా నీవు మాకు సహాయము దయచేయమని చెప్పి మనము ప్రార్థన చేయటం మనకి ఎంతైనా అవసరము. అది పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. నువ్వు కష్టంలో ఉన్నావా, నువ్వు బాధలో ఉన్నావా, నువ్వు కన్నీళ్ళల్లో ఉన్నావా, నువ్వు అవమానంలో ఉన్నావా, నువ్వు ఇరుకులో ఉన్నావా, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావా, నువ్వు కొరతలో ఉన్నావా, ఎలాంటి పరిస్థితులు నీ మీదకు దూసుకొని వస్తున్నాయి, ఈ పరిస్థితులన్నిటిలో కూడా సహాయం చేసేది కేవలము దేవుడు ఒక్కడే. ఏ పరిస్థితి చూసినా ఎలా ఉంటుందంటే మనల్ని మింగేసేటట్టు ఉంటుంది. మన మనల్ని నిలబడనీయదు, మనల్ని కూర్చోనీయదు, మనం ఏ విధంగా ఆలోచన కూడా చేయలేదు, అలాంటి పరిస్థితులు. అంతేకాదు, మనుషుల ద్వారా మనకు నానా విధములైనటువంటి సమస్యలు, పోరాటములు, నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా మన యొక్క జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మనుషుల సహాయము వ్యర్థము. మనకు సహాయం చేసేది కేవలము మన దేవుడు మాత్రమే. ఆయన సన్నిధానంలో దేవా నీ సహాయం నాకు కావాలి, ఈ పరిస్థితులను ఎదుర్కోవటానికి నీ సహాయం కావాలి, ఈ పరిస్థితులను జయించటానికి నాకు నీ సహాయం కావాలి అని నీవు అడిగినప్పుడు దేవుడు ఇవ్వకుండా ఉండడు. నీ శత్రువుల చేతిలో నుండి ఆయనను రక్షించే దేవుడు. శత్రువులు వేసే ఉపాయముల నుండి, కుయుక్తుల నుండి ఆయన నిన్ను తప్పించేటటువంటి దేవుడు. శత్రువుల యొక్క ఆలోచనలు తలక్రిందులు చేసేటటువంటి దేవుడు. నీ పక్షమున దేవుడు నిలబడి నీ శత్రువును ఆయన అడగద్రొక్కేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. Praise the Lord, hallelujah. మరి ప్రతి ఒక్క యొక్క ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో కూడా, అది పరిచర్యలో కానివ్వండి, లేకపోతే కుటుంబంలో కానివ్వండి, ఎన్నో పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి ఆ పరిస్థితులు అన్నిటిలో కూడా దేవుడు మనకు సహాయం చేసే దేవుడు. దేవుని వలన మేము స్వరకార్యములను జరిగించదము, మా శత్రువులను అణగత్రొక్కువాడు ఆయనే. దేవుని యొక్క మరి వాక్య భాగంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కాబట్టి నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశములో చుట్టుపట్లనున్న నీ సమస్త శత్రువులను లేకుండా చేసి నీ దేవుడైన యెహోవా నీకు విశ్రాంతి దయచేసిన తరువాత ఆకాశము క్రింద నుండి అమాలేకీయుల పేరు తుడిచివేయవలెను. ఇది మరచిపోవద్దు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటండి? దేవుని యొక్క ఆలోచన ఏంటి అననంటే, మరి నీ చుట్టుపట్ల ఉన్నటువంటి నీ యొక్క శత్రువులను, నీకున్నటువంటి సమస్త శత్రువులను లేకుండా చేసి లేకుండా చేస్తానని ఆయన ధైర్యపరుస్తున్నాడు. ఈ రోజున ఎంతమంది శత్రువులను ఎదుర్కొంటున్నావో, ఎంతమంది శత్రువులు నీ మీద పడుతూ ఉన్నారు, ఎటు చూసినా శత్రువులే కనబడుతున్నారేమో, ఎటు చూసినా ప్రతికూల పరిస్థితులే కనబడుతున్నాయేమో. దేవుడు అంటున్నాడు, నీ చుట్టూ కూడా ఉన్నటువంటి సమస్త శత్రువులను నేను లేకుండా చేస్తాను అనేటటువంటి మాట. దేవుడు చూడండి మన పట్ల ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడు. ఆయన మన గురించి ఆలోచన చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. నీవనుకుంటావు నీ శత్రువులు నువ్వే గెలుస్తావని. ఒక్కొక్కసారి నేను అది చేయాలి, ఇది చేయాలి, నేను వారికి అది చేయాలి, నేను వీళ్ళకి ఇది చేయాలి, వీళ్ళు ఇట్లా చేశారని మనం అనుకుంటాము.
కానీ దేవుని యొక్క ఆలోచన చూసారా? నీ చుట్టూ ఉన్నటువంటి సమస్త శత్రువులను నేను లేకుండా చేస్తాను అని అంటున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని ద్వారా అలాంటి కార్యం జరగాలి అని అంటే మనము మౌనంగా ఉండాలి, మనము దేవునికి అప్పగించుకోవాలి, మనము దేవుని యొక్క చిత్తమునకు అప్పగించుకోవాలి. మనము సమస్త పరిస్థితులన్నిటినీ కూడా ఆయన చేతికి మనం అప్పగించుకున్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి శత్రువులందరినీ కూడా లేకుండా చేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా. మరి మనకు అంత గొప్ప సహాయము, అంత గొప్ప సహాయము దేవుడు చేస్తానని ఆయన వాగ్దానము చేస్తా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఎందుకు అంటే తన ప్రజలకు నెమ్మది కలుగ చేయాలని, నిత్యము పడుకోనీయకుండా లేవనీయకుండా మరి మరి వారు దేవుని ప్రజలను విసికిస్తూ మరి భయంకరమైనటువంటి రీతిలో ఆ పోరాటం చేసేటటువంటి శత్రువుల చేతిలో నుండి విడిపించాలని, అసలు ఆ శత్రువులే లేకుండా చేయాలని, ఆ యొక్క పరిస్థితులే లేకుండా చేయాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. నీ యొక్క జీవితంలో గొప్ప నెమ్మది, గొప్ప సంతోషము నువ్వు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టే ఆయన నీ కొరకు ఈ కార్యాన్ని చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. తర్వాత నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము చూడండి. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి మనం చూద్దాం. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. Praise the lord, హల్లెలూయా. బా మనం అంటే ఎంత ఇష్టం కదా దేవుడికి, మన పట్ల ఎంత బాధ్యత కలిగి ఉంటాడు కదా. మనం అనుకుంటాం ఈ దేవుడు నన్ను పట్టించుకోవటం లేదు, దేవుడు నా గురించి ఆలోచించట్లేదు అని కష్టాల్లో ప్రతి ఒక్క మనిషి, ప్రతి బిడ్డ అనుకుంటూనే ఉంటాడు. కానీ దేవుడు ఆయన చెప్తున్నటువంటి మాటలు చూడండి. నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల, దేవుని యొక్క మాట జాగ్రత్తగా విని ఆయన చెప్పినది యావత్తు చేసిన ఎడల దేవుడు ఏం చేస్తాడంట? నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. Praise the lord, హల్లెలూయా. తన బిడ్డల విషయంలో ఎంత రోషము కలిగిన దేవుడు అండి. ఎవరైతే మనకు శత్రువులుగా ఉంటారో వారికి శత్రువుగా ఉంటాడంట. ఎవరైతే మనకు విరోధులుగా ఉంటారో వారికి దేవుడు విరోధిగా ఉంటాడంట. కాబట్టి దేవుని యొక్క మరి ఉద్దేశాలు చూడండి. తన ప్రజల విషయంలో, తన పిల్లల విషయంలో, తన జనుల విషయంలో, తన స్వకీయ సంపాద్యమైనటువంటి తన యొక్క బిడ్డల విషయంలో దేవుడు అంటున్నాడు. మరి తన బిడ్డలకు విరోధముగా ఎవరైనా ఉన్నట్లయితే వారికి విరోధిగా ఉంటానంటున్నాడు. ఎవరైనా శత్రువులుగా ఉన్నట్లయితే వారికి శత్రువుగా ఉంటానంటున్నాడు. కాబట్టి దేవుడు పలికినటువంటి యొక్క రోషము కలిగినటువంటి మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. తరువాత నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఇరవై ఏడవ వచనంలో, నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. నీ శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను అని. దేవుని బిడ్డలారా, నిజంగా పరిచర్యలో ఇట్లాంటి అనుభవాలు ఎన్నో. పరిచర్యకు వ్యతిరేకంగా ఎవరెవరు ఎలాంటి మరి ఆలోచనలు కలిగి ఉన్నారో వాటన్నిటినీ ఎరిగిన దేవుడు వాటన్నిటినీ దూరపరుస్తూ వచ్చాడు. దేవుడు నమ్మదగినవాడు, దేవుడు కనికరము కలిగినటువంటి దేవుడు. అందుకే అన్నాడు, ఎలాంటి పోరాటాలు నీ జీవితంలో వచ్చినా, నీ చుట్టూ ఎంతమంది శత్రువులు ఉన్నా నీవు చింతపడొద్దు. దేని గురించి నువ్వు చింతపడొద్దు. నీ యొక్క ప్రార్థన విన్నపములన్నీ, నీ విజ్ఞాపనములన్నీ కృతజ్ఞతాపూర్వకముగా నీ దేవునికి నీవు తెలియచే. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము నీ తలంపులకును నీ హృదయమునకును కావలి ఉండును. Praise the Lord, హల్లెలూయా. దేవుడు మన పక్షముగా ఇంత గొప్ప కార్యాలు చేయటానికి నీ శత్రువులను నీ ఎదుట ఉండకుండగా పారిపోవునట్లు చేసేదను. Praise the Lord, హల్లెలూయా. ఇంత గొప్ప కార్యాలు ఈ రోజున వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి వ్యతిరేకతతో కూడినటువంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నావో దేవునికి తెలుసు. నీవు ఆయన మాట విని, ఆయన యొక్క ఆజ్ఞలు జాగ్రత్తగా విని నీ యొక్క జీవితంలోకి తీసుకొని నీవు దాని ప్రకారం నువ్వు జీవిస్తూ ఉన్నట్లయితే నీ దేవుడు నీ పక్షముగా ఎంతో ఆయన రోషము కలిగి అద్భుతమైన కార్యాలు జరిగించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. తన యొక్క సన్నిధి తన ప్రజలకు అనుగ్రహించేటటువంటి దేవుడు, తన యొక్క సన్నిధితో తన ప్రజలతో ఉండేటటువంటి దేవుడు. ఇంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి నిన్ను బలపరచాలని, నిన్ను ధైర్యపరచాలని, నిన్ను లేవనెత్తాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి నువ్వు భయపడవద్దు. ఏ పరిస్థితి ద్వారా ఏం చేస్తారో అని. ఒక్కటి, మన దేవుడు సార్వభౌముడు, మన దేవుడు సర్వాంతర్యామి అయినటువంటి దేవుడు, మన దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయన సమస్తము మీద అధికారము కలిగినటువంటి దేవుడు.
సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన నీ దేవుడు, నా దేవుడు. కనుక ఆయన తన ప్రజల పక్షముగా గొప్ప కార్యములు జరిగించు దేవుడు. నీ శత్రువులను నీ ఎదుటి నుండి పారిపోవునట్లు చేసేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. తర్వాత రెండవ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం, ఇరవై రెండు నలభై తొమ్మిది. ఆయనే నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచిన వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు, బలత్కారము చేయు వారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. Praise the lord, హల్లెలూయా. దావీదు రాసినటువంటి యొక్క అద్భుతమైనటువంటి కీర్తన ఈ ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. అది తన శత్రువులకు చేతిలో నుండి దేవుడు ఆయన్ని విడిపించినప్పుడు ఆయన ఈ విధమైనటువంటి స్తోత్ర గీతాన్ని రచించాడు. అవును దేవుని బిడ్డలారా, ఎన్నో పరిస్థితులలో మన దేవుడు శత్రువుల చేతిలో నుండి ఆయన మనల్ని విడిపిస్తూ వచ్చాడు. ఈ రోజు వరకు, ఈ రోజు వరకే కాదండి, మన జీవిత కాలము కూడా ఎప్పుడు ఎవరు మన మీదకి లేస్తారో తెలియదు, ఎప్పుడు ఎలాంటి శత్రువు ఎలా మన మీదకి దూకుతాడో మనకు తెలియదు. అలాంటి పరిస్థితులు అన్నిటిలో నుంచి కూడా దేవుడు మనం తప్పించేటటువంటి దేవుడు, ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. ఒక్కటి మనము ఆయనకు నమ్మకంగా ఉండాలి, మనం ఆయన మీద విశ్వాసం ఉంచాలి. అప్పుడే ఆయన మన శత్రువుల చేతిలో నుండి మనను విడిపించేటటువంటి దేవుడు. మన మీదకి లేచినటువంటి వారి యొక్క చేతిలో నుండి, మరి లేచిన వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు, బలత్కారము చేయువారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. Praise the lord. కాబట్టి దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి భయములలో ఆందోళనలో నీవు ఉన్నావో, ఎలాంటి పరిస్థితులు నిన్ను భయపెడుతూ ఉన్నాయో దేవుడు అంటున్నాడు, నేను నీ దేవుడను. Praise the lord. నీవు నా ఆజ్ఞలను అనుసరించి నడుస్తూ ఉన్నట్లయితే, నా వాక్యములు నీ హృదయమందు భద్రము చేసుకొని దాని ప్రకారమును జీవిస్తూ ఉన్నట్లయితే నిశ్చయముగా నీ శత్రువులను నీ ఎదుట లేకుండా నేను చేస్తాను, నీ శత్రువుల చేతిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా మరి మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము నూట ఆరవ కీర్తన, Psalm one zero six పదవ వచనం, నూట ఆరు పదవ వచనం చూస్తే, వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను, వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. Praise the lord, హల్లెలూయా. ఈ మనము ఇంకా కొంచెం పైనుండి మనము చదువుకున్నట్లయితే చూడండి, ఏడవ వచనం, నూట ఆరవ కీర్తన ఏడవ వచనంలో, ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి, నీ కృపా బాహుళ్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనకయుండిరి. సముద్రమునొద్ద, ఎర్ర సముద్రమునొద్ద వారు తిరుగుబాటు చేసిరి. ఆయనను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను. మైదానము మీద నడిచినట్లు వారిని అగాధ జలములలో నుండి నడిపించెను. వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం! నిజముగా ఏ మనిషి కూడా చేయలేనటువంటి కార్యం. మనుషుల సహాయము వ్యర్థము, దేవుని వలన మనము శూర కార్యములను జరిగించెదము. Praise the lord, హల్లెలూయా. మన శత్రువులను అణగత్రొక్కువాడు ఆయనే. మరి ఆ యొక్క ఫరో రథముల సైన్యం అంతటినీ కూడా ఎర్ర సముద్రంలో ముంచి వేశాడంతే. శత్రువులందరినీ కూడా సముద్రంలో దేవుడు ముంచి వేశాడు. తన ప్రజలను ఆరిన నేల మీద నడిపించాడు. ఆ శత్రువుల చేతిలో చిక్కకుండగా వారిని క్షేమముగా మరి అవతలకు నడిపించాడు, సముద్రమును దాటించాడండి. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం దేవుని బిడ్డలారా. నిజముగా గొప్ప కార్యాలు మన జీవితంలో ఆయన చేసేటటువంటి దేవుడు. ఈ యొక్క శత్రువులను ఆయన ముంచి వేసేటటువంటి దేవుడు, ఈ శత్రువులను మరలా కనపడకుండా చేసేటటువంటి దేవుడు, మన జీవము కలిగిన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, బలవంతుడైనటువంటి దేవుడు. కనుక నీ యొక్క జీవితము, నీ పరిస్థితులు అన్నిటినీ కూడా దేవుని చేతికి అప్పగించు. ఆయన నమ్మకత్వమును మన జీవితంలో కళ్ళారా మనం చూస్తాం. నీ శత్రువుల నుండి ఆయన రక్షించేటటువంటి దేవుడై ఉన్నాడు. ఏ పరిస్థితిని బట్టి కూడా దిగులు పడవద్దని, భయపడవద్దని, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీతి అనే దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకొందును అని చెప్పి బలపరుస్తున్నటువంటి దేవుడు ఈ యొక్క సమయంలో నీ చుట్టూ ఉన్నటువంటి శత్రువుల నుండి విడిపించేటటువంటి దేవుడు.
మరి దావీదు మీదికి వరద వలె శత్రువులు అయితే ఏ ఏ శత్రువు చేతికి కూడా దేవుడు దావీదుని అప్పగించలేదు, ఏ పరిస్థితి చేతికి అప్పగించలేదు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన గొప్ప కార్యము జరిగించేటటువంటి దేవుడు కనుక ఈ వాక్య భాగములు హృదయంలో పెట్టుకొని ప్రార్థన చేయి, గొప్ప కార్యములు నీ జీవితంలో నీవు చూస్తావు. ఈ సమయంలో ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మంచి దేవా, నీకు వందనాలు. దేవా, నీ ప్రజలతో సూటిగా మాట్లాడే దేవుడవు, నీ ప్రజల పట్ల రోషము కలిగినటువంటి దేవుడవు, నీ ప్రజలను విడిచి వెళ్ళిపోయే దేవుడవు కాదయ్యా, నీ ప్రజల కొరకు నిలబడే దేవుడవు తండ్రి. దేవా, నమ్మదగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. శత్రువుల చేతిలో నుండి విడిపించే దేవుడు, శత్రువుల చేతిలో నుండి తప్పించేటటువంటి దేవుడవు, కాపుదలను గ్రహించే దేవుడవు, శత్రువులను వారి ఎదుట లేకుండా చేసేటటువంటి దేవుడవు. ప్రభువా, నీ బిడ్డలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారో ఆ పరిస్థితులన్నిటిలో నుండి కూడా బిడ్డలను విడిపించమని, దేవా వారికి నెమ్మది కలుగ చేయమని, వారికి స్వస్థత కలుగ చేయమని, వారి ప్రాణమునకు నెమ్మది కలుగ చేయమని వేడుకుంటున్నాం. వారి ఇంటిలో ప్రభా నీ అద్భుతమైన సన్నిధి దయచేయండి ప్రభువా. వారి కన్నీరు తొడవండి తండ్రి, వారిని స్వస్థపరచండి తండ్రి. సంతానము లేని వారైతే సంతానం దయచేయండి ప్రభా. విద్యార్థులను కూడా ప్రభా, యవనస్తులైన బిడ్డలను మీరు దర్శించి బలపరచండి తండ్రి. ఎన్నో పరిస్థితులు తండ్రి నా నాయన వారు ఎదుర్కొంటూ ఉంటారు, ఎన్నో శోధనలు బిడ్డలు ఎదుర్కొంటూ ఉంటారు. వాటన్నిటిలో నుంచి కూడా బిడ్డలను విడిపించి సహాయం చేయమని, బిడ్డలందరినీ కూడా దీవెనకరముగా నడిపించమని, నీ శక్తి కలిగిన సన్నిధి వారి జీవితాలలో దయచేయమని, వారి గృహాలలో దయచేయమని, పరిస్థితులలో దయచేయమని నీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, amen. God bless you all.
జీవవాక్యము ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.